ఇక్కడ చూస్తే మా తమ్ముళ్ళందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. నేను నవ్వుతూ అడిగా, దేనికి వాడుతున్నారు సెల్ ఫోన్లు అంటే, శుభ్రంగా మా మీటింగ్లని తీసుకుంటారు, లేకుంటే పక్కన ఒక సెల్ఫీ తీసుకుంటారు, అదే మరి సోషల్ మీడియాలో పెట్టుకుంటారు.
ఫోన్ చేయండి.
అదే మాదిరిగా మీరు ఆ సెల్ ఫోన్ లో ఇక్కడ వీడియో తీసి ఇంట్లో ఉండే మీ ఆడవాళ్ళకు కూడా వినిపించే పరిస్థితిలో ఉంటాను. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ అనేది ఒక నిత్యావసర వస్తువు మాదిరిగా తయారైంది. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తులో మన జీవితాల్లో ఈ టెక్నాలజీ పెను మార్పులు తీసుకొస్తుంది. మీ ఇంట్లో మీరు కూర్చొని డబ్బులు సంపాదించే మార్గం వస్తుంది. అదే మరి ఏది కావాలంటే అది మీ ఇంట్లో కూర్చొని లేకుంటే మీ పొలంలో కూర్చొని మీరు చూసుకునే పరిస్థితి వస్తుంది. ఉదాహరణకు ఒక విషయం చెప్తున్నాను, ఎక్కడైనా సరే పొలానికి పోయి సెల్ ఫోన్ ఆన్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ పొలం ఏదైనా కానీ తెగులు తగిలిందా అని ఒక్కసారి చూసుకోవచ్చు. తెగులుంటే ఒక వాట్సాప్ మెసేజ్ పంపిస్తే డ్రోన్ వచ్చి నేరుగా ఏ భాగంలో తెగులుందో చూసి నేరుగా మందు కొట్టించే పరిస్థితి వస్తుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడే ఇక్కడ షణ్మోహన్ గారు అయితే డ్రోన్స్ అన్ని ఉపయోగించారు. దేనికి ఉపయోగించారంటే ఈ కాలువల పైన నీళ్లు పోతా ఉంటే ఆ ఏ కాలువ బలహీనంగా ఉంది, ఏ గట్టు బలహీనంగా ఉంది, ఎక్కడ ఇసుక బస్తాలు వేయాలి, ఎట్లా ఊర్ల మీదకి రావాలో రాకుండా ఉండాలో కాపాడడానికి ఉపయోగించారు. భవిష్యత్తులో చాలా ఉపయోగాలు వస్తున్నాయి. నేను అందుకని టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించుకుని మీ కష్టాలు తీర్చడమే కాకుండా మీ ఊర్లో కూర్చొని మీరు పది రూపాయలు సంపాదించుకునే మార్గం కూడా భవిష్యత్తులో చూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు శారీరకంగా కష్టపడితేనే పనులు అయ్యేటివి. ఒకప్పుడు అందరం కూడా మడకలు దున్నేవాళ్ళం, ఎక్కడ నాగలు పట్టేవాళ్ళం. ఆ నాగళ్ళ మీద ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో హార్వెస్టర్లు కూడా వచ్చేసాయి. ఇంకా రాబోయే రోజుల్లో సెల్ ఫోన్ పట్టుకుంటే ఏ పని కావాలన్నా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ వచ్చి పనిచేసి వెళ్ళిపోతుంది. మీరు లక్షణంగా నిలబడుకొని పని చేయించుకోవచ్చు. అది నాలెడ్జ్ ఎకానమీలో చాలా మార్పులు వస్తున్నాయి. నేను ఆ రోజు సెల్ ఫోన్ విషయం మాట్లాడితే చాలా మంది ఎగతాళి చేశారు, తిండి పెడుతున్నా అని. ఇప్పుడు ఆ సెల్ ఫోన్ చూస్తే భార్య భర్తను ఒకసారి ఆలోచించుకుంటే భర్త లేకపోయినా భార్య ఉండగలుగుతుంది కొంత సమయం, భార్య లేకపోయినా భర్త ఉండగలుగుతారు. కానీ ఇద్దరు కూడా సెల్ ఫోన్ లేకపోతే టైం గడిపే పరిస్థితులు లేవు. సెల్ అనేది కంపల్సరీ అయిపోయింది. అవునా కాదా మీరే ఆలోచించండి. మన జీవితంలో ఒక ప్రధానమైన ఒక నిత్యావసర వస్తువు మాదిరిగా తయారైంది. కానీ మీరు చూసేది ఫోటోలు తీసుకోవడానికి, ఫోన్లో మాట్లాడడానికి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా మెసేజ్ పెట్టడానికే చూస్తున్నారు. నేను చూసేది ఈ సెల్ ఫోన్ ద్వారా అనేక విషయాల్లో మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇదే టెక్నాలజీలో మూలం. ఈ రోజు ఇంకొక పక్కన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మనం చేసే నిర్ణయాలు కూడా సరైన నిర్ణయాలు అవునా కాదా అని రియల్ టైమ్ లో కూడా చెక్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ చాలా విషయాలను నేను మాట్లాడతాను. ఇంకో పక్క మన రాష్ట్రంలో ఒక పనికి మారిన ప్రతిపక్షంలో ఉన్నాడు ఎమ్మెల్యే. అతను చూస్తే చాలా నాకు ఏం చెప్పాలో నాకే అర్థం కాదు. మీరు నిన్న చూశారు. మీ ఏ తమ్ముళ్ళు, ఈరోజు మనం ఒకసారి చూస్తే శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు రెండే రెండు సీట్లు గెలిచారు. చీ నువ్వు మా పొద్దుని చీకొట్టే పరిస్థితికి వచ్చారు. మొత్తం రాష్ట్రంలో తొంభై మూడు పర్సెంట్ ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించారు. అదే సమయంలో ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించడమే కాకుండా ఎక్కడికక్కడ ఈరోజు రాష్ట్రం మొత్తం ఏకపక్షంగా నిర్ణయం చేశారు. కానీ అతను చేసిన పాపాలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. ఈరోజు మీరు చూడండి, ఏలేరులో ఆ రోజు నేను శాంక్షన్ చేసిన పనులన్నీ పూర్తి అయి ఉంటే ఈ రోజు మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే మరిగా ఎక్కడ చూసినా మురి కాలువ పనులన్నీ మిగిలిపోయినాయి. ఎక్కడికక్కడ ఒక తట్ట మట్టి లేదు, కాలువల పనులు చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఇవన్నీ కూడా నిన్న మొన్న మీరు చూస్తే ఇంకా ఒక ప్రకాశం బ్యారేజీలో మూడు పడవలు పంపించి ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. అంటే బాబాయిని చంపి ఏ విధంగా ఆ రోజు వేరే వాళ్ళ మీద పెట్టాడో ఇప్పుడు ప్రకాశం బ్యారేజీని కూడా దెబ్బతీసి కొన్ని లక్షల మంది చంపేసి ప్రభుత్వ వైఫల్యం చెప్పడానికి ప్రయత్నం చేసే దుర్మార్గాన్ని ఏమనాలో మీరే ఆలోచించండి. బుడమేరుంది, దాన్ని గంట పెట్టాడు. మేము వచ్చింది ఎనభై రోజులు, ఇప్పటికి ఎనభై తొంభై రోజులే అవుతుంది. ఈ తొంభై రోజులు అన్ని చూసుకునే లోపల వర్షాలు వచ్చాయి. వర్షాలు వస్తానే ఎక్కడైతే గండ్లు ఉన్నాయో ఆ గండ్ల వల్ల విజయవాడ మొత్తం మునిగిపోయింది. ఒక దుర్మార్గుడు చేసిన పనికి రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఏడు లక్షల మంది ప్రజలు పది రోజులు అన్నము రామచంద్రాన్ని నీళ్లు కూడా లేకుండా అల్లాడే పరిస్థితికి వచ్చారు. వాళ్ళని చూస్తే చాలా బాధ వేస్తుంది. అధికార యంత్రాంగం అన్ని ప్రయత్నాలు చేశారు. ఈ ఊర్లో పెట్టింటే బోట్లు పెట్టి ఇంటింటికి పోవడానికి ప్రయత్నం చేస్తే ఆ నీటి ఉధృతితో ఎన్డీఆర్ఎఫ్ కూడా లోపలికి పోలేకపోయారు. కొన్ని ప్రాంతాల్లో నేను చూస్తే మంచినీళ్లు కావాలని, పిల్లలకు మంచినీళ్లు ఇవ్వలేకపోతున్నామని పెద్దవాళ్ళు బాధపడే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క పిల్లల్ని కాపాడుకోవడానికి చిన్న పిల్లల్ని తీసుకుని భార్యను కూడా వదిలిపెట్టి బయట వచ్చే పరిస్థితి వచ్చారు. అంటే ఇద్దరు ఎట్టా చనిపోతాం, బిడ్డలను కాపాడదామని తండ్రి బిడ్డను చూసుకొని బయట వచ్చే పరిస్థితి వచ్చి బయట నాకు కనపడి ఏడ్చే పరిస్థితి వచ్చారు. ఇవన్నిటికి కారణం ప్రకృతి చిన్న చూపు చూసింది. కానీ నాయకుల యొక్క పాపాలు, ఆనాటి నాయకులు చేసే తప్పులు ఇప్పుడు పాపాలుగా మారే పరిస్థితి వచ్చింది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, రాబోయే రోజుల్లో ఇలాంటి దుర్మార్గులు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మొన్న ఓటేశారు, అందరినీ గెలిపించారు. మీ ఆశలకు అనుగుణంగా మేము పనిచేస్తాం, మీ మంచి కోసం నిరంతరం పనిచేస్తాం. మేము ప్రజల మీద పెత్తందారులు కాదు, ప్రజా సేవకులుగానే ఉంటాం. మా ఎమ్మెల్యేలు గాని అధికార యంత్రాంగం గాని ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. ఒక ఇబ్బంది వచ్చినా మామూలు సమయమైనా మీ మంచి కోసమే పనిచేస్తాం. ఈ విషయం కూడా మీరు ఆలోచించమని మరొకసారి కోరుకుంటూ, ఏదో ఆ రోజు ఎలక్షన్ లో ఓట్లేశారు, ప్రమాణం గెలిపించారు, మా బాధ్యత అయిపోయిందని మీరు ఇంట్లో పడుకుంటే మళ్ళా దుర్మార్గులు వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఆలోచిస్తారు. అలాంటి ఆలోచనలే రాకూడదనుకుంటే అనునిత్యం మమ్మల్ని ముందుకు నడిపించే దాంట్లో మీరు ప్రధానమైన పాత్ర వహించాల్సిన అవసరం ఉంది. మేము చెప్పేది మీరు వినండి, నచ్చితే దాన్ని అమలు చేయండి. ఓసారి మీ ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది కూడా నిర్మోహమాటంగా మీరు చెప్పండి, అది కూడా నేను కరెక్ట్ చేసుకొని తద్వారా మంచి నిర్ణయాలు చేస్తాను. రేపు రాబోయే రోజుల్లో నేను ఎప్పటికప్పుడు మీకు అందరికీ ఒక యాప్ డెవలప్ చేస్తున్నా. మీ అందరికీ కూడా మీ సెల్ ఫోన్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది, మీరు దానికి సమాధానం చెప్తే నేరుగా నాకే వస్తుంది. దానిపైన నేను చర్యలు తీసుకునే అవకాశం వస్తుంది. మధ్యవర్తులు ఎవ్వరూ ఉండరు మీకు నాకు. నేరుగా ప్రజలకు, ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి ఈ యాప్ ద్వారానే సమాచారం తీసుకుని అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మా ఎమ్మెల్యేలు కూడా అదే మాదిరి పనిచేస్తారు, మా ఎంపీలు పనిచేస్తాం, మా కలెక్టర్లు కానీ, ఆర్టీఓలు కానీ, ఎస్పీలు కానీ అందరం కూడా ప్రజలకు సేవకులుగా ఉంటాం, ప్రజాసేవకు అంకితం అవుతాం. మీ అందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి అన్ని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నేను స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను. ఏడవ తారీఖు లోపల అన్ని నష్టాలను అంచనా వేసి ఏమేమి ఇవ్వాలనో నామ్స్ ప్రకారం మీ ఇంటికి చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, అది చేస్తామని మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు.
బయట బయట మూడు ముగ్గురికి ఇచ్చేసి అదే చెప్పాను.
జై హింద్.
నా పర్లేదు.
సార్.